ఫ్రెండ్స్, మనకి అగ్నివీర్ ఆర్మీకి సంబంధించినటువంటి రిజల్ట్ అయితే వచ్చేసినాయి. సో చాలా మంది కూడా సెలెక్ట్ అవ్వడం జరిగింది అన్నట్టు. సెలెక్ట్ కాని వాళ్ళు చాలా మంది ఎవరైతే ఉన్నారో, సో మీరు ఇదే చివరిది అయితే కాదు, ఇంకా చాలా అవకాశాలు ఉన్నాయి. సో మీరు డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇది ఫైనల్ది కాదు. మన లైఫ్ లో ఎగ్జామ్స్ అన్నట్టు ఇది ఎగ్జామ్స్ అనేది వస్తూనే ఉంటాయి, వెళ్తూనే ఉంటాయి. మీకు ఏజ్ కంప్లీట్ అయిపోతే నెక్స్ట్ ఫర్దర్ గా మీకు ఏమేమి ఛాన్సెస్ ఉన్నాయో వాటికి ట్రై చేయండి, అంతే తప్ప మీరు డిసప్పాయింట్ అవుతే అక్కడే ఉండాల్సిన అవసరం లేదన్నట్టు. ఓకేనా? పోటీ అంటే ఈ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ అంటే పోటీ పరీక్షలలో మనకి పోటీ అనేది ఉంటూనే ఉంటుంది. అవతల వాళ్ళు ఎవరో ఒకరైతే సక్సెస్ అయితే కావాలి, ఎవరైతే ఉన్న పోస్టుల దగ్గర అయితే సెలెక్ట్ అవ్వాలి, ఎవరో ఒకరైతే వెనకకైతే తగ్గాలి. సో మనం ముందే మనకైతే తెలిసిపోయింది ఎలా ఉంది ఏంటి అనేది ముందే తెలిసిపోయింది కాబట్టి నెక్స్ట్ ఫర్దర్ స్టెప్ అనేది డిసిషన్ తీసుకోవాలి. సెలెక్ట్ అవ్వనంత మాత్రాన మనకి ఏం తెలియదు ఏం రాదు అని కాదు, సెలెక్ట్ అయినంత మాత్రాన మనకి అన్ని వచ్చని కాదు. సో ఈ ఎగ్జామినేషన్ కి ఇది మనం బెటర్ గా ప్రిపేర్ అయినా కాబట్టి మనకి జాబ్ వచ్చింది. ఓకేనా? సో ఇలా ఉంటది అన్నట్టు. సో ఎనీవే ఇప్పుడు సెలెక్ట్ అయిన వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్, సెలెక్ట్ అవ్వని వాళ్ళు కూడా అందరు కూడా never give up. Okay, so further గా చాలా మంది అడిగే డౌట్ ఏంటంటే సెకండ్ లిస్ట్ అనేది ఉంటుందా, ఫేజ్ టూ అనేది ఉంటుందా అంటున్నారు. అయితే ఫేజ్ వన్ అనేది ఓన్లీ రిటర్న్ ఎగ్జామినేషన్ కాబట్టి రిజల్ట్ పీడిఎఫ్ లో ఫేజ్ వన్ అనేది వచ్చింది. ఫేజ్ టూ అంటే మీకు నెక్స్ట్ పిఎఫ్టీ ఏదైతే ఉందో అది ఫేజ్ టూ కిందకి వస్తుంది అన్నట్టు. అలా అంతే తప్ప మీకు నెక్స్ట్ లిస్ట్ల పైన లిస్ట్ వస్తుందని కాదు. ఆ లిస్ట్ల పైన లిస్ట్ రావాలంటే ఇది ఫైనల్ మెరిట్ అయితే కాదు. సో బేసిక్ ఇది మనకి స్టార్టింగ్ అన్నట్టు. సో ఇందులో తర్వాత మనకి ఫిజికల్ అనేది ఉంటుంది. ఫిజికల్ అనేది ఏమేమి ఉంటుంది ఏంటనే నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేద్దాం. సో ఎనీవే ఫైనల్ గా ఫేజ్ టూ లిస్ట్ అనేది లేదు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి రిజల్ట్ చెక్ చేసుకునేటప్పుడు చాలా మంది కూడా మీరు ఏదైతే చివరి నెంబర్స్ ఏదైతే ఉన్నాయో అవి మాత్రమే ఎంటర్ చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు రూల్ నెంబర్ ఏదైతే ఉందో రూల్ నెంబర్ మొత్తం ఏదైతే ఉందో ఆ మొత్తాన్ని తీసుకుని యాజ్ it is copy చేసుకొని మీరు ఏదైతే నేను టెలిగ్రామ్ లో పెట్టినటువంటి పీడిఎఫ్స్ ఉన్నాయో రిజల్ట్ పీడిఎఫ్లు అవి ఓపెన్ చేశాక ఇక్కడ పేస్ట్ చేయండి. ఇక్కడ చేశాక మీ రూల్ నెంబర్ కనుక ఇక్కడ ఉంటే మీది వచ్చినట్టు. అంటే చాలా మంది చేస్తారంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఫిఫ్త్ క్లాస్ లో ఫిఫ్త్ నెంబర్ వాడు సిక్స్త్ నెంబర్ వాడు ఉన్నవాడు ఉంటాడు. అదే ఫోర్త్ క్లాస్ లో కూడా ఫస్ట్ నుంచి ఫిఫ్త్ నెంబర్ నెంబర్స్ అనేది రూల్ నెంబర్స్ ఉన్నవాడు ఉంటాడు కదా. అలానే జీడీలో కూడా మీకు సేమ్ నెంబర్స్ ఉన్నాయి ఉంటాయి చివర్లో, ట్రేడ్స్మెన్ లో కూడా సేమ్ నెంబర్స్ ఉన్నాయి ఉంటాయి చివర్లో. కానీ అక్కడ మీకు యాజ్ it is గా జీడీ ట్రేడ్ అయితే మీది జీడీ అని ఉండాలి, ట్రేడ్ మెన్ అయితే ట్రేడ్ మెన్ ఉండాలి. మీకు ఇక్కడ వరకు క్లియర్ గా అయితే అర్థమైంది అనుకుంటాను. అయితే మీ రూల్ నెంబర్ ఏదైతే ఉందో సేమ్ యాజ్ it is గా ఉంటేనే అది మీది అవుతుంది, లేకపోతే అది మీది అవ్వదు. ఓకే, అది క్లియర్ గా గుర్తుపెట్టుకోండి క్లారిటీగా అన్నట్టు. ఓకేనా? అంతే తప్ప మీరు జీడీకి ట్రీట్మెంట్ రెండింటికి అప్లై చేస్తారు కాబట్టి జీడీ తీసుకెళ్లి ట్రీట్మెంట్లు ఇచ్చారు, ట్రీట్మెంట్ తీసుకొచ్చి జీడీకి ఇచ్చారు, అలా అయితే కాదు. Okay, same as it is number ఉంటేనే మీరు సెలెక్ట్ అయినట్టు, లేకపోతే కాదు. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి వైజాగ్ ఏర్ఓ వాళ్ళకి మాత్రం చాలా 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 ఎర్లీగా ఉంటది. మీకు ఆగస్ట్ లో మనకి మిడిల్ లో ఉండొచ్చు, ఆగస్ట్ ఎండింగ్ వరకు ఉండొచ్చు, స్టార్టింగ్ లైన్ ఉండొచ్చు, ఎప్పుడైనా ఉండొచ్చు, సడన్ గా వస్తుంది ర్యాలీ అనేది. కాబట్టి మీరు త్వరగా డాక్యుమెంట్స్ అన్ని కూడా రెడీ అయితే పెట్టేసుకోండి. సెలెక్ట్ అయిన ప్రతి ఒక్క క్యాండిడేట్ కూడా డాక్యుమెంట్స్ ఏమేం కావాలి ఏంటని చెప్పేసి డీటెయిల్ గా వీడియో చేస్తూ లింక్ డిస్క్రిప్షన్ లో ఇచ్చేసాను, ఆ వీడియో చూసి మీరు డీటెయిల్ గా తెలుసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఏంటంటే సికింద్రాబాద్ ఏఆర్ఓ వాళ్ళది మాక్సిమం ఇప్పుడు ఉన్నటువంటి అప్డేట్ ప్రకారం నవంబర్ లో కండక్ట్ చేసే ఛాన్స్ అయితే ఉంది అని అన్నారు. బట్ చూడాలి అది ఎంతవరకు ఏంటి అనేది. సో గుంటూరు ఏఆర్ఓ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మనకు మాత్రం సెప్టెంబర్ లో ఉండే ఛాన్స్ అయితే ఉంది, ఒక వన్ మంత్ వరకు అయితే ఉంటుంది అన్నట్టు. ఇది క్లియర్ గా గుర్తుపెట్టుకోండి. అండ్ ఎవరైతే రన్నింగ్ అనేది సెలెక్ట్ అయ్యారో రన్నింగ్ కి సెలెక్ట్ అయిన ప్రతి ఒక్కరికి మనకి UFJ coaching centre లో ఫ్రీ కోచింగ్ ఉంటుంది. ఎవరైతే సిక్స్ మినిట్స్ లో రన్నింగ్ అనేది చేయగలుగుతారో వాళ్ళకి ఓన్లీ హాస్టల్ ఫీజు ఒకటి పేమెంట్ చేసుకుని అడ్మిషన్ ఫీజే ఉంటుంది అన్నట్టు. ఒకవేళ సెలెక్ట్ కాకపోతే మీకు వేరేలా ఫీజు అయితే ఉంటుంది. అది మీరు ఇక్కడికి వచ్చాక డీటెయిల్ గా మీరు ఒకవేళ రన్నింగ్ సెలెక్ట్ కాకపోతే మేము చెప్తామంటాం, డీటెయిల్ గా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఇంకా ఎవరైతే సెలెక్ట్ అయిన వాళ్ళు అయితేనేమో you are selected అని చెప్పేసి మెయిల్స్ అయితే వస్తున్నాయి. సెలెక్ట్ కాకపోతేనేమో you are not short listed for అని చెప్పేసి మనకైతే మెయిల్స్ అయితే వస్తున్నాయి. మెయిల్స్ వచ్చినా రాకపోయినా మీరు ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. సో మీకు ఇంకో క్లారిటీ అనేది కూడా వస్తుంది కదా, మీరు అలా కూడా చూసుకోవాలనుకుంటే మీ రిజల్ట్ పీడిఎఫ్ లో కాబట్టి అలా కూడా చూసుకోవాలనుకుంటే చూసుకోవచ్చు అన్నట్టు. సో రన్నింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. వన్ పాయింట్ సిక్స్ అనేది మీకైతే చాలా చాలా ఇంపార్టెంట్. ఈసారి ఫోర్ సెషన్స్ అయితే ఇచ్చారు, ఏ బిసిడి అని చెప్పేసి. మనం ఏ బోర్డులోనే వచ్చి టెన్ పుల్అప్స్ తీస్తేనే మనం హండ్రెడ్ పర్సెంట్ మన జాబ్ లో గెటిన్ కావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. లాస్ట్ టైం వచ్చిన లాగే ఈసారి లిస్ట్ల వెనక లిస్ట్ ఇలా అయితే రాదు, మీరు అలాంటిది హోప్స్ పెట్టుకోకండి. కాబట్టి వీలైనంత వరకు మీరు ఇప్పటి నుంచే రన్నింగ్ అనేది ప్రాక్టీస్ చేయండి. చేయకపోతే మీరే నష్టపోతారు. మళ్ళీ ఇక్కడ ఇంకే ప్రాబ్లం ఏంటంటే ఇది సీజన్ అంతా కూడా రైనీ సీజన్, వర్షాకాలం కాబట్టి మనము ఒకవేళ రన్నింగ్ కి సిద్ధంగా ఉన్నా కానీ మార్నింగ్ ఈవినింగ్ హెవీ వర్షం వస్తే మనం అలానే స్టాప్ అయిపోతాం. ఇలా కూడా మనం అయితే నష్టపోయే అవకాశం ఉంటుంది. గ్రౌండ్ కూడా మొత్తం కూడా డిస్టర్బ్ అయిపోతుంది. కాబట్టి మనం హెవీగా రోడ్డు పైన చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఆ పెయిన్స్ అన్ని వచ్చినప్పుడు రన్నింగ్ దగ్గరికి వస్తే మనం తట్టుకోలేం. కాబట్టి ముందు నుంచి మెల్లమెల్లగా స్టార్ట్ చేయండి. ఇలా స్టార్ట్ చేస్తేనే హండ్రెడ్ పర్సెంట్ గెటింగ్ అవ్వడం ఛాన్స్ అవుతుంది. అండ్ మళ్ళీ చెప్తున్నాను, ఏమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి నెంబర్కి కాల్ చేయండి. ఎనీవే ఫర్దర్ గా చాలా డౌట్స్ ఉంటాయి కదా, వాటి కూడా నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చెప్పేస్తుంటాను. Okay, thank you friends, thank for watching, all the best and Jai Hind.